హేరంబ గణపతి గురించి మీకు తెలుసా? వినాయకుడు, విఘ్నాధిపతి, గజాననుడు, గణేశుడు ఇలా ఎన్నో పేర్లు. ఏ పేరుతో పిలిచినా కొలిచినా కరుణిస్తాడు లంబోదరుడు. విఘ్నాధిపతిని హేరంబ గణపతి అని కూడా పిలుస్తారు. విఘ్నాలకు అధిపతి కావున విఘ్నాధిపతి, గజముఖధారుడు కావున గజాననుడు. మరి హేరంబ గణపతి అని ఎందుకు పిలుస్తారు? ఈ రూపం విశిష్టత ఏమిటి? ఇప్పుడు తెలుసుకుందాం. మానవాళికి వారి వారి ప్రాప్త కర్మల మానవాళికి వారి వారి ప్రాప్త కర్మల వలన దుఃఖం కలుగుతుంది. తెలిసో తెలియకో పాపం చేసి ఆ భరించరాని ఆ దుఃఖాన్ని అనుభవిస్తూ ఇక పాపాలను చెయ్యబోము, మరి మాకు తరుణోపాయమేది అని చాలామంది ఆర్తితో ఆలోచిస్తుంటారు. గణపతి రూపాలలో హేరంబ గణపతి అనే ఒక రూపం ఉంటుంది. ఈ రూపంలోని స్వామిని ఆరాధిస్తే కలిగే మేలు అంతా ఇంతా కాదు. హేరంబ గణపతికి పది చేతులుంటాయి. అభయముద్ర, వరదముద్ర, పాశం, దంతం, రుద్రాక్షమాల, పాశం, గొడ్డలి, ముద్గరం, దండం, పద్మాలను ఆ చేతులతో ధరించి ఉంటాడు. తొండంతో మోదకాన్ని ధరించి సింహవాహనాన్ని ఎక్కి ఉంటాడు. తొండంతో మోదకాన్ని ధరించి సింహవాహనాన్ని తొండంతో మోదకాన్ని ధరించి సింహవాహనాన్ని అధిరోహించి ఉంటాడు ఈ స్వామి. హేరంబ గణపతికి ఐదు ముఖాలుంటాయి. ఈ స్వామిని ధ్యానిస్తే సర్వ శుభాలు విజయాలు కలుగుతాయి. హేరంబ గణపతికి ఒక ప్రత్యేకత ఉంది. మీకోసం ఐదు తల హేరంబ గణపతికి ఒక ప్రత్యేకత ఉంది. ఐదు తలలతోనూ పది చేతులతోనూ ఉండే ఈ హేరంబ గణపతిని నేపాల్ దేశంలో విస్తృతంగా పూజిస్తారు. హేరంబం అన్న పేరుకి దీనజన రక్షకుడు అనే అర్థం ఉంది. తన తల్లి పార్వతీదేవికి వాహనమైన సింహాన్నే ఈ హేరంబ గణపతి కూడా వాహనంగా వాడుతుంటారు. ఎప్పుడూ ఉండే చిలు ఎప్పుడూ ఉండే ఎలుకకు బదులు సింహాన్ని వాహనంగా గ్రహించడం అంటేనే భక్తుల స్థితికి అనుగుణంగా వీరత్వాన్ని, రాజసత్వాన్ని ప్రదర్శించడమే. దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసం అన్నట్లుగా చేతు పది చేతులలో పది ఆయుధాలను ధరించి ఈయన ఉంటారు. కాశీలోని విశ్వనాథ ఆలయంలో హేరంబ గణపతి ప్రత్యేక పూజలు అందుకుంటూ ఉంటారు.